తెలంగాణలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఇలా విధ్వంసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. అనాలోచితంగా ప్రవర్తిస్తున్నారు. రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలండి రైతులకి? విత్తనాలు కొనుక్కోవడానికి, ఒక డిఏపి బస్తా కొనుక్కోవడానికి, ఒక యూరియా బస్తా కొనుక్కోవడానికి, దున్నడానికి పైసలు కావాలి రైతుకు. రైతు బంధు వీళ్ళు ఎప్పుడు ఇచ్చిందండి? కోతలు కోసి రైతు వడ్లు అమ్ముకునేటప్పుడు వీళ్ళు పైసలు ఇచ్చారు. రైతు బంధు ఏమన్నా అదేమన్నా ఇదా సుఫార్ ఎప్పుడు పొయ్యాలది? మిస్టర్ revanth reddy ఏం చేసిండు? కొంతమందికి మరి కాంట్రాక్టర్ల బిల్లులకు టైము ఇచ్చి వాళ్ళ బిల్లులు ఇచ్చాడు. రైతు బంధు కోతలు కోసిన తర్వాత ఇచ్చాడు. ఓ ఇది మిస్టర్ revanth reddy విధ్వంసం తెలంగాణ ఆర్థిక వ్యవస్థను. కరెంటు ఇరవై వేల మెగావాట్లు ఉన్నది అలా కరీం తెలంగాణలో. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు ఉంటాయి, ఇలా ఇరవై వేల మెగావాట్లు ఉన్నది. కరెంట్ ఎందుకు పోతుందండి? కరెంట్ ఎందుకు పోతుంది? పని చేయక, పని చేపియలేక ఇలా కరెంటు పోతుంది. మోటార్లు కాలిపోతున్నాయి. అపార్ట్మెంట్ లోపల వాటి ఏమంటారు, ఇన్వర్టర్లు మళ్ళీ కొనుక్కుంటారు, రిపేర్లు చేయించుకుంటారు. కరీంనగర్ నగర ప్రజలు నిన్న నేను మన దాని పేరేంది, మన టవర్ సర్కిల్ దగ్గర వేరం, మేమందరం కలిసిపోయినాం. హరిశంకరు, మేయర్ గారు, మా జిల్లా అధ్యక్షులు, మేమందరం తిరిగినాం టవర్ సర్కిల్లో. అందరూ గర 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 సప్పుడు షాపుల ముందు. పదేండ్ల కింద ఉండే ఆ సప్పుడు. ఇది విధ్వంసం కాదా?